హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను అబ్బా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే పాకం గారెలు చేశానండి. చేసుకోవడం చాలా ఈజీ, తినడం మాత్రం ఇంకా సులువండి. ఎంత బాగుంటాయి, నోట్లో వేసుకుంటూ ఉంటే ఒక్కొక్క గారి అలా స్మూత్గా వెళ్ళిపోతుంది, అంత బాగున్నాయి. జనరల్గా నాకు తెలిసినంత వరకు స్వీట్ షాపుల్లో కూడా తక్కువగా దొరుకుతాయి ఈ పాకం గారెలు. ఎవరైనా స్పెషల్గా వండి అమ్ముతూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదా. అలా కాకుండా మన ఇంట్లో మన చేతులతో ఎంత టేస్టీగా ఈ పాకం గారెలు చేసుకొని ఇంటంత పాలి కూర్చొని తింటూ ఉంటే అబ్బా సూపర్. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా మినప్పప్పు నానబెట్టడం కూడా చూపిస్తారా అని అంటారని మాత్రమే చూపించలేదండి. నేను ముందు రోజు రాత్రే పప్పుని నానబెట్టాను. అంటే ఇంచుమించుగా ఆరు గంటలు పప్పును నానబెట్టి నీట్గా కడిగి ఇలా మెత్తగా నేను మిక్సీలో వేసేసానండి. నా ఛానల్ ఎక్కువగా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు నా దగ్గర గ్రైండర్ లేదని. చక్కగా మిక్సీలో వేసినా కూడా గారెలు సూపర్గా వస్తాయండి, నన్ను నమ్మండి. ఇంత ఫ్లఫీగా పిండిని రుబ్బుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒక్క రెండు నిమిషాలు కొంచెం ఓపికగా పిండిని మొత్తం ఇలా చేతికి కొంచెం గుల్లలాగా, అంటే మరీ గుప్పుడు బిగించి కాకుండా వేళ్ళ మధ్య ఖాళీ ఉంచుకొని ఇలా బీట్ చేసుకుంటూ ఉంటే పిండి మొత్తానికి ఉప్పు సమానంగా వెళ్ళి చక్కగా పర్ఫెక్ట్గా గారెలు వస్తాయి. మొత్తం ఉప్పు కలిసిపోయింది కదా, దీన్ని మూత పెట్టి పక్కన రెస్ట్ ఇచ్చేద్దాం. పాకానికి కాస్త వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోండి. నా దగ్గర ఉన్న గిన్నెలో పెద్ద గిన్నె ఇది, ఇదే పెట్టాను. కొంచెం గిన్నె వేడెక్కాక కేజీ పప్పు పోసానండి. కేజీ పప్పుకి కేజీన్నర బెల్లం వేసాను. రెండు లీటర్ల దాకా నీళ్లు పోసుకున్నాను. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి. మనం వేసుకున్న బెల్లం మొత్తం కరిగి ఈ బెల్లం నీళ్ళు రెండు పొంగులు వస్తే సరిపోతుంది. అంతవరకు బెల్లాన్ని కరగబెట్టి కాస్త రెండు పొంగులు వచ్చేదాకా వెయిట్ చేద్దాం. చూడండి, రెండు పొంగులు వచ్చింది కదా. మీరు ఈ టైంలో బెల్లంలో ఇసుక తుక్కు ఏమైనా కనిపిస్తూ ఉంటే కనుక బ్రహ్మాండంగా వడపోయొచ్చు. నేను తీసుకునే బెల్లం కొంచెం క్వాలిటీ బాగుందేమో, అసలు అలాంటివి ఎక్కడ ఏమీ కనిపించలేదు. సో నేను వడపోసే కార్యక్రమాన్ని స్కిప్ చేసేసాను. దీంట్లోని పది నుండి పదిహేను యాలకుల్ని ఇప్పుడే జస్ట్ క్విక్గా గ్రైండ్ చేసి అలా వేసానండి. ఫ్రెష్గా ఉన్న యాలకుల పొడి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది కదా, మంచి అరోమా కూడా వస్తుందండి. యాలకుల పొడి వద్దనుకునే వాళ్ళు కూడా బ్రహ్మాండంగా స్కిప్ చేసేయచ్చు.
కాస్త రెండు పొంగులు వచ్చాక యాలకుల పొడి వేసి స్టవ్ ఆపి కొంచెం గ్యాప్ ఉంచి మూత పెట్టి పక్కన అలా వదిలేద్దాం. వేడి చల్లారకుండా చూసుకోవాలి. ఇప్పుడు గారెలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగాక ఇలా నాకైతే చేత్తో వేయడమే చాలా ఈజీ అండి. గరిటెలు, స్పూనులు లేదా టీ జల్లెడ కవర్లు, అరిటాకులు ఇవన్నీ వాడేశాక గారెలు వేయడంలో చిన్న ఎక్స్పర్ట్ అయిపోయాను అనుకోండి. వాటికన్నా నాకు ఇదే ఎంతో the best. ఇలాగే ట్రై చేయండి, రెండు మూడు సార్లు వేస్తే అదే వచ్చేస్తుందండి. చక్కగా కాస్త వేలకు తడి చేసుకుంటూ చిన్న ముద్దలు తీసుకుంటూ ఇలా వేస్తే మనకి హోటల్లో షఫులు వేస్తారు చూడండి, రౌండ్గా ఫ్లఫీగా పెద్ద పెద్ద గారెల్లాగా కనిపిస్తాయి, ఆ మాదిరిగా వస్తాయి. ఇంతే అండి, ఇవి వేసుకోవడం చాలా ఈజీ. చూడండి, ఇలా ఒక వాయి వేసేసాను కదా. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు వేయించాక కాస్త రంగు వచ్చాక గారె మళ్ళీ హైలో పెట్టి పైన క్రంచీగా లోపల గుల్లగా చక్కగా సూపర్గా ఉడుకుతుంది. అంత బాగా వస్తాయి గారెలు. నిజంగా అండి, నన్ను నమ్మండి, నేను చెప్పే ఈ టిప్స్ పాటించి పిండి రుబ్బడం కానివ్వండి, గారెలు వేసి వేయించి పాకంలో వేసేదాకా ఎక్కడ స్కిప్ చేయకుండా మన వీడియో చూస్తే మీరు కూడా ఒక పెద్ద షెఫ్ అయిపోతారండి. సరదాగా అన్నాను. గారెలు మాత్రం వందకు వంద శాతం సూపర్గా వస్తాయండి. నేను వేసిన కేజీ పప్పుకి నాకు ఇంచుమించుగా నూట ఇరవై గారెలు అయ్యాయండి. ఈ సైజు గారెలు మీకు గారెలు చూస్తే అర్థమవుతుందా? చూడండి ఎంత లావుగా ఎంత బాగా వచ్చాయో. ఎక్కడ ఒక్క గారె కూడా షేప్ అవుట్ అవ్వకుండా వస్తుందండి, అంత బాగా వస్తాయి గారెలు. కాకపోతే స్టార్టింగ్ వేసేటప్పుడు కొంచెం భయం వేస్తుంది. అబ్బే భయం ఎందుకండి, ఇలా వేసేయండి అలా వచ్చేస్తాయి అంతే. చక్కగా మంచి బంగారు రంగు వచ్చాయి కదా. ఇలా వేసాక కాస్త వేడి వేడిగా ఉన్నప్పుడు ఉత్తి గారెలే అలా పక్కన పెట్టండి, అలా ఒక పట్టు పట్టేస్తారు, అంత బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో గారెలు. ఇలా మిగతా పిండిని మొత్తాన్ని కూడా కొంచెం ఓపికగా గారెలు వేసేసుకోవడమే అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా, చూస్తుంటే ఎంత బాగున్నాయి. చూడ్డానికే కాదండి, తినటానికి కూడా భలే ఉంటాయి కరకరలాడుతూ. చూడండి మొత్తానికి నాకు గంట టైం పట్టింది, కానీ చక్కగా నూట ఇరవై గారెలు అయ్యాయండి. కౌంట్ చేశాను అందుకే చెప్తున్నాను. మీడియం సైజ్, మరీ బుడ్డివి కాదు అలాని పెద్దవి కాదు. ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇన్ని గారెలు ఎందుకు చేసావు అనుకోవచ్చు. ఒక గుడిలో ప్రసాదం ఇద్దాం అనుకున్నామండి, అందుకని చక్కగా అమ్మవారికి పాకం గారెలు అంటే ఇష్టం కదా, ఎప్పుడు రొటీన్గా ఏం చేస్తామని కొంచెం ఇలా ఓపిగ్గా చేశాను. అబ్బా అందరూ తింటూ బాగున్నాయంటే ఆ హ్యాపీనెస్ ఎంత బాగుందో ఆ అమ్మవార్లే చెప్తున్నట్టు అనిపించింది, అంత బాగా హ్యాపీగా అనిపించింది.
వేసుకున్న గారెలన్నిటినీ పాకంలో అలా వేసేసి గరిటెతో కాస్త కింద ఉన్న గారెలు పైకి, పైన ఉన్న గారెలు కిందకి వెళ్ళేటట్టు ఓపిగ్గా తిప్పుకోవాలి. మీకు స్టార్టింగే చెప్పాను, నా దగ్గర ఉన్న గిన్నెలో పెద్ద గిన్నె ఇదే అని. మీ దగ్గర ఇంకా పెద్ద గిన్నె ఉన్నా పాకం మనం తక్కువ పడతాం కాబట్టి ఇలా కొంచెం అడ్జస్ట్ చేస్తూ చేసుకోవాలండి. లేదంటే కనుక ఒక పళ్ళెంలో పాకాన్ని పోసి కొన్ని కొన్ని గారెలు వేసి డిప్ చేసి ఒక ఐదు నిమిషాలు ఉంచి అలా తీసేసుకున్నా సరిపోతుంది. అది మీ వీలుని బట్టి చేస్తారనుకోండి, అది వేరే విషయం. చూడండి, గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. పాకం గారెలు ఎక్కువసేపు కూడా ఓకే పాకంలో ఉంచకూడదు. అలా ఉంచడం వల్ల బాగా జ్యూస్ పీల్చేసేసి గారె మరి గుజ్జులాగా అయిపోయే అవకాశం ఉంటుంది. అది మనం వేయించుకునే దాంట్లో కూడా ఉంటుందండి. కాస్త వేగాక తీసేస్తే అలా అయిపోయే అవకాశం ఉంటుంది. కానీ మనం చక్కగా బంగారు రంగు వచ్చేదాకా వేయించాం కదా, కరకరలాడుతూ గారె పొద్దున్న పాకంలో వేసిన సాయంత్రం దాకా అలా కొరుక్కు తినాల్సిందే అంతే. చూడండి, జ్యూసీ జ్యూసీగా పాకం గారె, పాకం అలా పడితేనే గారె సూపర్గా ఉంటుంది. నేను తొంచి చూపిస్తాను చూడండి. పైన క్రంచీగా లోపల గుల్లగా ఎంత బాగా వచ్చిందో మీరు కూడా చూస్తున్నారు కదా చూడండి. అబ్బా, నోట్లో అలా వేసేసుకుంటే అలా సాఫ్ట్గా వెళ్ళిపోవాల్సింది అంతే. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ పాకం గారెల్ని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి. చక్కగా ఒక నాలుగు గారెలు తీసి దేవుడి దగ్గర పెట్టి నాలుగు అలా పొట్లో వేస్తే అలా పడుండాలి అంతే.